ఆ చివరి టీపీపీకి వచ్చాడు.
అది నిన్న ఎందుకు రిస్క్ చేసుకుంటారు? తిన్నావురా, తిన్నావు అసలు. మా ఆడు బా అక్క.
లోపల రానా?
వస్తున్నా నాకు.
కంటైనర్లోనే ఉన్నాడు అక్కడ. ఒకడు వెనక్కి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయావు నువ్వు ముందుకి.
బాంబే ఊరు అయ్యా చెప్పండి అయ్యా. వాడు పడుకున్నాడు చూడు దాని దగ్గర, బగ్గి దగ్గర. నా దగ్గర వెళ్తలేదు. 1 HP అన్న. ఇట్రా ఇట్రా, వెహికల్ వేసుకొని జంపు.
అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే.
మరి
Help!
నా పైన ఒకడున్నాడు.
Out! Help!
వాడి అక్కనే ఈ చెట్టు బ్యాక్ సైడ్ ఉన్నాడు.
ఈడాడన్నాడు. ఏ చెట్టు అన్నా?
ఇక్కడ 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 ఆ చెట్టు బ్యాక్ సైడ్ మాలి వేసి చచ్చిపోతాడు.
Marked a location. Enemies ahead.
ఓహో, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
వాళ్ళిద్దరు అవుట్. ఈయన చూడు, బాగా చూడు, అల్లాడిచ్చాము.
ఇద్దరు అటుపక్క ఉన్నాడు, అటు వస్తున్నాడు, ఇటు వస్తున్నాడు.
మూలన కూర్చున్నాడు ముష్టి నా కొడుకు.
దాని వెనక్కి వెళ్ళాడు మామ. ఇద్దరు ఉన్నారు. ఒకడు బస్సు వెనకాల ఉన్నాడు, ఒకడేమో దాని లెఫ్ట్ లో ఆడ ఉన్నాడు. దాని వెనకాలే ఉన్నాడు. వీడెవడు? వీడికి బొమ్మ వేస్తా ఉండు. Tata bye bye see you అన్నాడు. అన్నో
మనమే వాడేది ఐడి
ఏ క్యాప్టెనా?
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
నా పక్కనే ఉన్నాడు. నువ్వు
అన్నీ ఒక గనుబడండి.
ఏందిరా నువ్వు? అరే ప్రో ప్లేయర్ వా నువ్వు, వచ్చి కొడుతున్నావు.
నువ్వు నా దగ్గరే ఉండవు సారా నువ్వు.
ఓ ఒక గనుబడే స్వామి.
Help! Watch out!
లంచా కొడుకులారా, ఏడు నన్ను తగులుకున్నారు అయ్యా. ఇందులో ఉండారు, ఇందులో.
Marked a location.
దాని దగ్గరే డ్రాప్ దగ్గరే ఉన్నాడు. ఆ చివర ఉన్నాడు మూల.
Help!
ఏయ్ బ్రో ఇటు పక్క బ్రో, మస్తు మేము వస్తాం, మేము కాంట్రిబ్యూట్ చేస్తాం.
అయిపోయి ఇది ఇది
Enemies ahead!
ఒరేయ్ లేచాడు.
గ్రానైట్లు ఉంటే వేయొచ్చు కదా ఎవరన్నా.
ఏడో నాకౌట్ రివైవ్ ఇచ్చుకున్నారు. రా లోపల రా, దూకి రండి. వాళ్ళు రష్ చేస్తున్నారు.
ఏ కొట్టండి కొట్టండి, బావుగా కొట్టల. 1 HP లో ఉంటారు.
మన కారు వేసుకొని వచ్చి
మా కార్ వేసుకుని బా వాడికి అసలు
ఎప్పటి నుండిరా నాయన. పామేస్తా.
హాల్లోనే ఉన్నాడు. హాల్లో రైట్ లోకి వచ్చాడు, రివైవ్ వచ్చాడు.
రివైవ్ అయ్యాడు.
ఆడే రైట్ లో పోతుంది. రైట్ లో ఈ రూమ్ ఆడ ఈడే
Watch out!
సరే
ఆడే అంటే ఆడే లేదు అన్న. ఆడే వెళ్ళన్న ఆడ మురళన్న ఈడున్నాడు. పీక్ కొట్టు వెళ్ళొచ్చు.
Watch out!
బా
కింద ఫుల్
రైట్లో ఓపెన్లో ముగ్గురు ఉన్నారు చూడు.
ఇంకోటి ఆడే ఉండాలి ముగ్గురు.
ఒక్కడే ఉన్నాడు రూఫ్లో. దూకుతా దూకుతున్నా దూకుతున్నా.
ఆగాగు స్మోక్.
సరే సరే, ఇద్దరు ఉన్నారేడా. ఒకటే ఫుట్ ప్రింట్ వస్తుంది, రెండు వస్తున్నాయి.
బా ఏం పెట్టుకొని
వాడు వెనక్కి వెళ్ళాడు రా, దాని వెనక్కి.
కొట్టండి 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 అన్న అన్న నువ్వు మాత్రం కవర్ వద్దాం.
ఎల్లు చిన్ని పైకి కొట్టేవారు. నాకు.